Hi friends, welcome to our channel. మన ఛానల్ ఇంకెవరైనా subscribe చేయకపోతే subscribe చేసుకొని దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మనం చేసే ప్రతి ఇంట్రెస్టింగ్ వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూడవచ్చు. ఏమాత్రం లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఒక గ్రామంలో రాము అని ఒక పిల్లవాడు ఉండేవాడు. రాముకి చాలా కోపం ఎక్కువ. తనకి నచ్చని పని ఏదైనా జరిగితే చాలా కోపపడేవాడు. ఒకరోజు రాము తన స్నేహితులతో ఆడుకోవడానికి బయటికి వెళ్తాడు. వారి స్నేహితులందరూ కలిసి basketball ఆడుతున్నారు. అప్పుడు దాంట్లో ఒక స్నేహితుడు తప్పు వల్ల వారి ఆటకి ఆటంకం కలుగుతుంది. అప్పుడు రాము కోపం సహించలేక అతన్ని శిక్షించాలని అనుకున్నాడు. కానీ మిగతా స్నేహితులందరూ కలిసి సంతోషంగా ఆడుకుంటున్నారు. ఆడుకునే స్నేహితులను చూసిన రాము ఆలోచించి అర్థం చేసుకున్నాడు. కోపం మంచి పరిష్కారం కాదు, అందరితో కలిసి సరదాగా ఉండడం కంటే గొప్పది. తర్వాత రాము తన కోపాన్ని మర్చిపోయి స్నేహితులతో కలిసి ఆడడం ప్రారంభించాడు. ఆ రోజు వారు ఎంతో ఆనందంగా గడిపారు. దీంట్లో నీతి ఏంటంటే, కోపం మించినది స్నేహం మరియు ఆనందమే నిజమైన విజయాలు. ఈ కథలో నీతి మీకేమర్థమైందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.